నమస్తే ఫ్రెండ్స్, దేశం మొత్తం, యావత్ దేశం మొత్తం, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి తెలుగు వాళ్ళు కావచ్చు, కన్నడ వాళ్ళు కావచ్చు, అనేక రకాల భాషలు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఈ సంచలనాత్మకమైనటువంటి న్యూస్ గురించి చర్చిస్తున్నారు. ప్రతి ఛానల్ కూడా కవర్ చేస్తూ ఉంది. ఆ న్యూస్ ఏంటంటే, కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ధర్మస్థల అనేటటువంటి ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం ఉంది. అది మంజునాథ ఆలయం. అది ఎంతో పవిత్రమైనటువంటి పుణ్యస్థలం. అది ధర్మస్థలం అంటే అధర్మానికి తావులేనటువంటి ప్లేస్. అది ధర్మం గురించే చెప్పేటటువంటి ప్లేస్. అది ఆధ్యాత్మికత చెందినటువంటి పుణ్యక్షేత్రంగా వెలుగొందుతున్నటువంటి ప్లేస్. అది భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఆ ధర్మస్థల అనేటువంటి ప్రదేశానికి వచ్చి మరి ఆ మంజునాథుణ్ణి ఆరాధిస్తూ నిత్యం పూజలు చేస్తూ మరి అతని యొక్క ఆశీస్సులకు లోనవుతున్నటువంటి భక్తులు వేలల్లో లక్షల్లోనే ఉన్నారని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇంతవరకు బాగానే ఉంది. ఆ మంజునాథుడు దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. భక్తులందరూ సంతోషంగానే ఆ మంజునాథుని యొక్క ఆలయాన్ని వీక్షించి అక్కడ ఉన్నటువంటి ప్రకృతి సౌందర్యాన్ని కూడా ఆస్వాదించి సంతోషంగా వెనుదిరుగుతున్నటువంటి సందర్భం అది. అయితే ఇక్కడ సంచలనాత్మకమైనటువంటి మరి న్యూస్ ఇటీవల కాలంలోనే 20 డేస్ నుంచి ఈ న్యూస్ అనేది హల్చల్ చేస్తుంది. ఎన్ని సంవత్సరాల నుంచి అంటే గత 1998వ సంవత్సరం నుంచి 2014వ సంవత్సరం దాకా జరిగినటువంటి హత్యలు కావచ్చు, అత్యాచారాలు కావచ్చు, 130 మందిని హత్య చేసినట్లుగా, అత్యాచారం చేసి చంపినట్లుగా మరి అక్కడ గుర్తించడం జరిగింది. అక్కడ పారిశుద్ధ్య కార్మికుడు అక్కడ ఉన్నటువంటి నదిని క్లీన్ చేస్తూ శుభ్రపరుస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికుడు చెప్పినటువంటి సాక్ష్యాలు ఒక్కసారిగా అక్కడికి వచ్చినటువంటి భక్తులు కావచ్చు, యావత్ దేశం మొత్తాన్ని, కర్ణాటక రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా వణికేలా చేసింది, భయపడేలా చేసింది, ఆలోచించేలా చేసింది. ఈ విషయం తెలిసినటువంటి ఈ విషయాన్ని ఒక పోలీస్ స్టేషన్కి లెటర్ ద్వారాగా తెలిపినటువంటి వ్యక్తి పారిశుద్ధ్య కార్మికుడు. అతను మరి ఎందుకంటే అలా చంపేసి, అంటే అక్కడ అత్యాచారం చేసి అందమైనటువంటి అమ్మాయిలతో పాటు చిన్న పిల్లల్ని కూడా చంపటం జరిగింది. చిన్న పిల్లల్ని కూడా అత్యాచారం చేసి రేప్ చేసి చంపటం జరిగింది. ఆ శవాల్ని పూడ్చిపెట్టే బాధ్యత ఈ పారిశుద్ధ్య కార్మికుడికి చెప్పడం జరిగింది అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం. అలా చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో నువ్వు గనక నిరాకరించినట్లయితే, వాళ్ళని గనక పూడ్చి పెట్టకపోయినా ఈ విషయాన్ని బయటకు చెప్పినట్లయితే నీతో పాటుగా నీ కుటుంబాన్ని కూడా ముక్కలు ముక్కలుగా నరికి ఇదే ప్లేస్లో పాతి పెడతామని చెప్పేసి హెచ్చరించడం జరిగింది. ఆ హెచ్చరికలకి భయపడినటువంటి వ్యక్తి అలానే చేస్తూ ఉన్నాడు. చేసిన తర్వాత కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత 2014 సంవత్సరంలో వాళ్ళ బంధువులకు సంబంధించినటువంటి అమ్మాయిని కూడా అలానే మరి అత్యాచారం చేసి చంపినటువంటి సంఘటన తెలుసుకున్న తర్వాత ఒక్కసారిగా పారిశుద్ధ్య కార్మికుడు భయాందోళనకు గురయ్యాడు. గురైన వెంటనే అక్కడ నుంచి మరి వాళ్ళ ఫ్యామిలీతో సహా మరి దూర దూర ప్రదేశాలకు వెళ్ళి, విదేశాలకు వెళ్ళి జీవిస్తున్నటువంటి సందర్భం అది. అలా జీవిస్తున్నటువంటి సందర్భంలో అతనికి ప్రతిరోజు గుర్తొస్తున్నారు. ఇతను కొంతమందిని పూడ్చిపెట్టడం జరిగింది, కొంతమందిని దహనం చేయటం జరిగింది, అగ్నికి ఆహుతి చేయటం జరిగింది. ఇలాంటివన్నీ గుర్తొస్తున్నాయి. వాళ్ళ ఆత్మలు శాంతించాలంటే నేను ఇలా మౌనంగా ఉండకూడదని చెప్పేసి మరి కర్ణాటకలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి లెటర్ రాయటం జరిగింది. 100 మంది పైగా నేను మరి వాళ్ళని పూడ్చిపెట్టాను, కొంతమందిని మరి దహనం చేశానని చెప్పేసి లెటర్ పూర్వకంగా పారిశుద్ధ్య కార్మికుడు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వెంటనే ఈ విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు దర్యాప్తు చేస్తూ అతన్ని మరి కోర్టుకు హాజరుపరచాలని చెప్పేసి భావించారు. విషయాలు సేకరిస్తున్నటువంటి సందర్భం. ఇందులో ఎవరు మెయిన్గా ఉన్నారు, అవసరమైతే గవర్నమెంట్ను కూడా శాసించేటటువంటి స్థాయిలోనే ఉన్నారు. పోలీసులు కూడా మరి మౌనం వహిస్తూ ఉన్నటువంటి సంఘటన జరిగింది. ఇప్పుడు ఈ విషయం తెలిసిన తర్వాత యావత్ దేశం మొత్తంతో పాటు విదేశాల్లో ఉన్నటువంటి కర్ణాటక ప్రజలు కూడా తిరస్కరిస్తూ, వ్యతిరేకిస్తూ, విద్యార్థులు కావచ్చు, మహిళా సంఘాలు కావచ్చు, ఈ మెయిన్ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఎలాంటి, ఎందుకంటే శ్రీ మంజునాథ ఆలయం అంటే పవిత్రమైనటువంటి పుణ్యస్థలంగా భావిస్తున్నటువంటి ఆ పుణ్యస్థలంలో ఇలాంటి హత్యలు జరగటం అనేది పూర్తిగా మేము ఖండిస్తున్నామని చెప్పేసి ఎవరైతే దీనికి ప్రధానంగా బాధ్యులుగా ఉన్నారో వాళ్ళని వెంటనే అరెస్టు చేసి ఘోరంగా శిక్షించాలని చెప్పేసి, అవసరమైతే వాళ్ళకు ఉరిశిక్ష పడేలా చేయాలని చెప్పేసి మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు కర్ణాటక మొత్తం హోరెత్తిపోతుంది. సిద్ధరామయ్య గవర్నమెంట్ వెంటనే స్పందించి ఒక సిట్ అనేది ఏర్పాటు చేసింది. దర్యాప్తు ముమ్మరం చేస్తున్నానని చెప్పేసి ప్రకటించడం జరిగింది. సిద్ధరామయ్యని కూడా త్వరగా వేగవంతంగా ఈ కేసుని డీల్ చేయాలని చెప్పేసి కూడా మరి అందరూ మరి భావిస్తున్నారు. కర్ణాటకతో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, టోటల్గా భారతదేశంలో ఉన్నటువంటి టోటల్గా భారతదేశం మొత్తం, భారతదేశంతో పాటు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా కన్నడ ప్రజలు మరి ఈ విషయాన్ని పూర్తిగా ఖండిస్తున్నారు. ఈ విషయం పట్ల సత్వరమే చర్యలు తీసుకొని సిట్ అధికారులు ఇచ్చినటువంటి రిపోర్టు ఆధారంగా మెయిన్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, ముద్దాయిలుగా ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కర్ణాటక ప్రజలతో పాటు యావత్తు దేశం మొత్తం కూడా ముక్త కంఠంతో మరి మారు మ్రోగేలా వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి మరి సిద్ధరామయ్య గవర్నమెంట్ని కోరుతుంది. ఏది ఏమైనా కానీ ఇలాంటి పుణ్యక్షేత్రంలో ఇలాంటి హత్యా రాజకీయాలు కానీ అత్యాచారాలు చేయటం కానీ ఆశ్చర్యానికి గురవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఒక పుణ్యక్షేత్రంలో ఎలా జరిగింది ఏంటని చెప్పేసి అందరూ బాధతో పాటు ఆవేదనగా మరి ఉన్నారు. కొంతమంది 2023 సంవత్సరంలో మరి మంజునాథ ఆలయాన్ని ధర్మస్థలకి వెళ్ళినటువంటి అమ్మాయి కనపడకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆమె ఫిర్యాదు చేస్తే, ఆ ఫిర్యాదును వాళ్ళ అమ్మ ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదును కానీ వాళ్ళు కనీసం ఆ కేసును కూడా రిజిస్టర్ చేయలేదని చెప్పేసి కూడా ఆమె మీడియా ముందు వాపోవటం జరిగింది. ఎప్పటికైనా సరే ఆమె ఎక్కడుంది ఏంటి అనేది తెలుసుకొని ఆమె యొక్క హస్తికలు కావచ్చు, ఆ బోన్స్ కావచ్చు, డిఎన్ఏ టెస్ట్ చేసి మాకు ఇవ్వండి అని చెప్పేసి ఆమె ప్రాధేయపడుతున్నటువంటి సంఘటన ప్రతి ఒక్కరిని కలిచివేసింది. కాబట్టి ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలి. పవిత్రమైనటువంటి మంజునాథ ఆలయానికి ఇంత అపకీర్తి తెచ్చినటువంటి ముద్దాయిలు ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే కఠినంగా శిక్షించాలని అందరం కోరుకుందాం. జై హింద్, జై జవాన్.